Welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాయండి. Thank you thank you so much me support తోటి. వర్క్ బ్లౌజెస్, ఈ వర్క్ బ్లౌజెస్ ప్యాటర్న్ ఉంది కదా, ఆ శారీస్ అయితే ఫుల్గా వచ్చేసాయి. బట్ మీరు శారీ సెలెక్షన్ చేసుకోండి. ఈ లోపు నేను వర్క్ అనేది కంప్లీట్ చేపిస్తాను. మీకు ఏ శారీ కావాలి, స్టాక్ మేము అడిగితేనే లేదంటున్నాం అక్క, కావాలనే లేదంటున్నాం అంటున్నారు. అస్సలు లేదండి, వీడియో పెట్టగానే వెంటనే పేమెంట్ వేసేస్తున్నారు. అండ్ ముందుగా ప్రీ బుకింగ్స్ వాళ్ళకు కూడా పేమెంట్స్ ఆల్రెడీ వేసేసిన వాళ్ళే ఉన్నాయి. బట్ వాళ్ళకి ఫస్ట్ స్టాక్ అనేది తీసి పెట్టాలి కదా. మీకు ఏ కలర్ నచ్చినా పంపించండి అక్క, మీకు ఎలా నచ్చితే అలా వర్క్ చేసి పంపించండి అక్క అనేసి అంత నమ్మకంతో మన మీద ముందే పేమెంట్ అనేది వేస్తున్నారు. వాళ్ళ కోసం అయితే ఫస్ట్ తీయాలి కదండి స్టాకు. సో ఇప్పుడే చెప్తున్నాను, వర్క్ కంప్లీట్ అయిన తర్వాతనే పేమెంట్ వేస్తాను అంటే మాత్రం ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ చాలా వరకు ప్రీ బుకింగ్ స్టాక్ అయితే ఉన్నాయి. అవన్నీ తీసేసిన తర్వాత ఏమేమి ఉన్నాయో క్లియర్గా మీకు ఫొటోస్ పెడతాము, అవి చూసి మీరు సెలెక్షన్ చేసుకోండి. ఏ స్టాక్ ఉంది, అందులో ఏ కలర్ కాంబినేషన్ ఉంది అనేది కంప్లీట్గా స్టాక్ మొత్తం అదేనండి. బట్ ఇప్పుడు మాత్రం డిఫరెంట్గా ఏమైనా కలర్స్ వచ్చాయో కూడా చూపిస్తాను, ఓకేనా? అండ్ ఇదిగో చూసారు కదా, thank you thank you so much. But నేను ఎంత భయపడ్డానో, ఈ స్టాక్ మీరు రిసీవ్ చేసుకుంటారా చేసుకోరా, ఈ వర్క్ మీకు ఓకేనా కాదా అని. బట్ నిజంగా చెప్తున్నాను, అస్సలండి దాంట్లో ఎంత కష్టం ఉన్నా కానీ వర్క్ చేసే వాళ్ళకైనా మాకైనా ఇప్పుడు ఈ శారీస్ ఒకరి దగ్గర నుంచి మా దగ్గరికి, మా నుంచి ఇంకొక వర్క్ దగ్గరికి, అక్కడ నుంచి ఆ వర్క్ బీడ్స్ ఉంటాయి కదా, ఆ బీడ్స్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళ దగ్గర నుంచి అక్కడి వరకు ఇన్ని సైడ్స్ ఇవి శారీస్ రావాలి. ఇంకా చాలా వరకు స్టిచ్చింగ్ చేసి పంపించండి అక్క అని అడుగుతున్నారు. సో దాని నుంచి ఇంకొక దగ్గరికి కూడా పోవాలి అంటే టైం అయితే పడుతుంది. సో మీ సపోర్ట్ అనేది నాకు ఇంకా ఇలానే ఇస్తే మాత్రం మంచి మంచిగా రీజనబుల్ ప్రైస్లో నిజంగా చెప్తున్నాను, ఈ వర్క్ అనేది అస్సలు అండి ఈ కాస్ట్లో అయితే అస్సలు దొరకదు, ఈ కాస్ట్లో అయితే అస్సలు దొరకదు. మీరు ఎక్కడైనా కనుక్కోండి శారీకి ఇది ఎంత వర్త్ అనేది నేను చూపిస్తాను. మీరు బయట కనుక్కున్న తర్వాతనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. కలర్స్ అయితే అస్సలు ఏం చేంజ్ అవ్వలేదు, క్వాలిటీ కూడా డబల్ క్వాలిటీతో అయితే వచ్చేసింది. ప్రతి ఒక్క శారీ సెలెక్షన్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇందులో మీరు సెవెన్ కలర్స్ అయితే ఉన్నాయి, ఈజీగా సెలెక్షన్ చేసుకోవచ్చు. బట్ నేనైతే ముందుగా ప్రీ బుకింగ్ వాళ్ళకైతే ఛాన్స్ అయితే ఇస్తాను, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ మన మీద నమ్మకంతో మనీ వేసి వెయిట్ చేస్తున్నారు కాబట్టి. అండ్ సేమ్ కలర్లో ఎన్నెన్ని క్వాంటిటీస్ వచ్చాయో కూడా నేను షార్ట్ వీడియో అనేది తీస్తానండి. కలర్ కాంబినేషన్స్, క్వాంటిటీ అవన్నీ అయితే ఇదిగో చూసారు కదా, three and four five six అండ్ ఇది వేరే కలర్, సిక్స్ కలర్. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. కంప్లీట్గా మీరు కలర్స్ చూసి సెలెక్షన్ చేసుకోండి, ఓకేనా? సిక్స్టీన్ ఫిఫ్టీ ఎంత వర్త్ అనేది ఇంకా మీకే అర్థమవుతుంది. చూసారు కదా, ఇది ఇలా అయితే ఉంటుంది. వర్క్ బ్లౌజ్ కావాలి అన్నా తీసుకోండి, లేదు నార్మల్గా శారీ ఒకటే కావాలి అక్క అన్నా కానీ మీరు తీసేసుకోవచ్చు. వైన్ కలర్లో ఎన్ని కలర్స్ వచ్చాయో, ఎన్ని శారీస్ వచ్చాయో కూడా చూపిస్తాను. Two three two three four five. ఎంత చిన్నగా క్యూట్గా బాక్స్ ఐటమ్ అయితే ఇచ్చారు. సిక్స్ సెవెన్ అండ్ ఇంకొక కలర్ అండి, రామా గ్రీన్. నేను తీసుకున్న శారీలో కలర్ అండి ఇదైతే. కంప్లీట్గా చాలా అంటే చాలా నీట్గా వేస్తున్నారు. వర్క్ వాళ్ళకి ముందు బిగ్ thanks చెప్పాలి, ఎందుకంటే చాలా నీట్గా ఆన్ the టైంలో మనకైతే వర్క్ అయితే అందిస్తున్నారు కాబట్టి. అండ్ పూసలు కూడా ఎంత నీట్గా క్వాంటిటీ మాత్రం thanks చెప్పాలి, అంత నీట్గా వర్క్ అయితే చేసిస్తున్నారు. వర్క్ వాళ్ళ వర్క్ కంప్లీట్గా పక్కకు పెట్టుకొని మరి మనకి టైం అయితే ఇస్తున్నారని చెప్తాను. అండ్ చూసారు కదా, ఒక్కొక్క దాంట్లో సెవెన్ ఎయిట్ శారీస్ అయితే వస్తాయి. కంప్లీట్గా బాక్స్ మొత్తం ఇదేనండి. మీరిచ్చే సపోర్ట్ తోటే ఈ ధైర్యం అయితే చేశాను. ఇంత మంచి బాక్స్ ఐటము అండ్ పైగా దానికి వర్క్ అండ్ విత్ బీడ్స్ తో సహా ఇచ్చాను. వావ్, ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది, అంటే చాలా అంటే చాలా బాగుంది. ఇందులో సెవెన్ కలర్స్ వచ్చాయి, seven colours. And next one చాలా బాగుందండి. క్లియర్గా నేను షార్ట్ వీడియో కూడా తీస్తాను ఇందులో ఏమేమి ఉన్నాయో అనేసి. ఓకే, కంప్లీట్గా స్టాక్ అండి ఇది. మీరు ఒకసారి ఇట్లా బాగా కంప్లీట్గా ఈ బాక్స్ ఐటమ్ మొత్తం ఇది చూసారు కదా. మీకు ఏ శారీ కావాలి, ఎన్ని కావాలి అన్న అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకే, చిన్న చిన్న బాక్స్ ఐటమ్ తోటి నీట్గా ప్యాక్ చేసి ఇచ్చారు చూడండి. Thank you thank you so much. ఇంతవరకు ఇంత సపోర్ట్ అనేది మీరు ఇస్తారని నాకైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మంచి వర్క్ బ్లౌజెస్తో పాటు నీట్గా డిజైన్ ఆన్లైన్లో ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో నడుస్తుంది. మన పిక్స్ పెట్టి ఆ డిజైన్ అనేది వేయించమని అడుగుతున్నారంట. అండ్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అది కదా, ఇంకొకటి కూడా ఉంది. అండ్ చూసారు కదా, కంప్లీట్గా బాక్స్.
బాక్స్ మొత్తం ఇదేనండి. చూసారు కదా ఎన్ని స్టాక్, ఒక్కొక్క కలర్ ఎన్నెన్ని వచ్చాయో ఒకసారి నేను క్లియర్గా షార్ట్ వీడియో అయితే పెడతాను. Thank you so much. అది కూడా ఓపెన్ చేస్తాను, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్ మరి.